ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఆరు శనివారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు అభిష్టాలు సిద్ధిస్తాయి, కీర్తి పెరుగుతుంది, అధికార బలం ఉంది, ఒక ఫలితం సంతృప్తిని ఇస్తుంది, వ్యాపారం అనుకూలం, వివాదాలు తలెత్తకుండా సామాన్యంగా మాట్లాడాలి, కుటుంబ పరంగా కొన్ని విషయాల్లో స్పష్టత వస్తుంది, రాజకీయ వ్యవహారాల్లో దిగ్విజయాన్ని పొందుతారు, ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా ఫలిస్తాయి, శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి, స్నేహితులతో కలిసి కొత్త పనులు ప్రారంభించే ప్రయత్నం చేస్తారు, పాత బాకీలు వసూలవుతాయి, వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి, బంధువర్గంతో సత్సంబంధాలు ఉంటాయి, కార్య సాఫల్యం ఉంది, ధైర్య కార్యక్రమాల్లో పాల్గొంటారు, ఉత్సాహంతో పనులు చేస్తారు, విహారయాత్రలు, తీర్థయాత్రలు మంచి ఫలితాలను ఇస్తాయి, ఆత్మీయులతో సంబంధాలు పెంపొందుతాయి, ఆస్తి వ్యవహారాల్లో తోబుట్టులతో మాట పట్టింపులు తలెత్తచ్చు, పారిశ్రామికవేత్తలకు సిబ్బంది సహకారం లభిస్తుంది, కాలం సహకరిస్తుంది, ఉద్యోగంలో బాగుంటుంది, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు, ఇతరులకు ఉపకరించే పనులు చేపడతారు, గౌరవ మర్యాదలు లభిస్తాయి, శుభవార్తలు వింటారు, పలుకుబడి గల వారితో పరిచయాలు ఏర్పడతాయి, బంధువులకు హామీలు ఇస్తారు, ఉద్యోగంలో సహోద్యోగులు బాగా సహకరిస్తారు, కొన్ని ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి, అందరికీ మేలు జరిగే పనులు చేస్తారు, పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది, వ్యాపారంలో లాభాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ఈ రాశి వారికి ఆర్థికంగా బాగానే ఉంటుంది, రాదనుకున్న డబ్బు చేతికి అందుతుంది, వృత్తి వ్యాపారాలు లాభసాటిగా కొనసాగుతాయి, వ్యాపారంలో భాగస్వాములతో సంబంధాలు పెంపొందుతాయి, కొన్ని అనవసరమైన ఖర్చుల మూలంగా ముఖ్యమైన పనుల్లో జాప్యం జరగచ్చు, తీర్థయాత్రలు చేస్తారు, కొత్త వ్యక్తులతో జాగ్రత్త అవసరం, వాహనాల వల్ల ఖర్చులు పెరగొచ్చు, భూముల వ్యవహారంలో అయిన వారితో మనస్పర్ధలు రావచ్చు, కోర్టు కేసు మూలంగా ఖర్చులు పెరగొచ్చు, ఫలితాలు ఆశాజనకంగా ఉంటాయి, విద్యార్థులకు అనుకూలం, ఉద్యోగులకు పని ఒత్తిడి ఉంటుంది, పట్టుదల అవసరం, ఇంట్లో అనుకూల వాతావరణం ఉంటుంది, కళాకారులకు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది, ఇక విశేషమైన కృషి అవసరం. ఉద్యోగంలో పట్టుదల సాధిత్రాలు ఉద్యోగంలో పట్టుదల సాధిస్తారు. శత్రువుల నుంచి జాగ్రత్తగా ఉండాలి. అధికారుల ప్రశంసలు లభిస్తాయి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం అయితే బాగుంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు అధమంగానే సాగుతున్నాయి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కలహము ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం ఆంజనేయ స్వామిని స్మరించండి. కార్యసిద్ధి ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.